పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ఉపయోగపడే మట్టి వినాయకులనే పూజిద్దామని జిల్లా ప్రజలు సిద్ధమయ్యారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత కొన్ని సంవత్సరాలుగా మట్టి వినాయకుల తయారీ చేస్తూ వస్తున్నారు తారూర్ మండలం తరిగోపుల గ్రామానికి చెందిన కుమ్మరి ఆంజనేయులు. వికారాబాద్ పట్టణంలో మట్టి గణపతుల తయారీ అమ్మకం స్టాల్ ఏర్పాటు చేసి విక్రయిస్తున్నారు. గణనాథుల సీజన్లో మట్టి గణపతులను తయారు చేస్తూ ఆ తర్వాత మట్టి పాత్రల విక్రయాలు చేస్తున్నారు ఆంజనేయులు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కాకుండా పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ మట్టి గణపతులనే పూజించాలి అని అధికారులు ఇప్పటికే ప్రచారం చేశారు. మట్టి గణపతులను పూజిస్తే కుమ్మర కులస్తులకు ఉపాధి అవకాశాలు కూడా ఉంటాయి అని అధికారులు కుమ్మరి కులస్తులను పేర్కొంటున్నారు.
అంటే.
కుమ్మరి ఆంజనేయులు. మా గ్రామం వచ్చేసి తరిగోపుల గ్రామం. నేను గత 8 సంవత్సరాల నుండి మట్టి వినాయకులను తయారు చేయడం జరుగుతుంది. TV9లో చూసి నేను ఇన్స్పెక్షన్ కావడం జరిగింది. TV9 వారు ఎప్పటికీ మట్టి వినాయకులను తయారు చేయాలనే ఉద్దేశంతో చెప్తుండడం వల్ల నేను కూడా ఎందుకు వెనుకకు పోవాలని మట్టి వినాయకులను తయారు చేయడం జరుగుతుంది. అలాగే మట్టి పాత్రలను కూడా తయారు చేసి ఇక్కడ వికారాబాద్లో అమ్మడం జరుగుతుంది. పర్యావరణాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామనే ఉద్దేశం.